వీక్లీ 2 టైమ్స్ 3 టైమ్స్ కోస్తున్నాం అండి. అయినా కూడా చూడండి చిక్కుళ్ళు, కనుపు చిక్కుళ్ళు ఎన్ని కాయలు కాస్తున్నాయో. మాకు కనపడని ప్లేసులో వదిలేసినవి ఇలాగా ఎండిపోయి తొక్క ముదిరిపోయి విత్తనాలకి రెడీ అయిపోతున్నాయి అన్నమాట. ఓకే, సో వారానికి ఇంచుమించు minimum 2 times, more than 3 times కోస్తున్నాం అన్నమాట. అండ్ వచ్చినవి వచ్చినట్టు, అంటే ఎవ్రీ ఇయర్ పంపిస్తాం కదా, అది వాళ్ళకి మళ్ళీ పంపించకపోతే మాకు రాలేదు అని అడుగుతూ ఉంటారన్నమాట. సో కోసేసి పంపిస్తూ ఉంటాం. అయినా కూడా బోల్డ్ కాయలు కాస్తున్నాయండి. ఇయర్ బాగా తొందరగా స్టార్ట్ అయింది అండ్ ఇంకా బోల్డ్ పోతుంది. కొయ్యకుండా ఉంచేసాం అనుకోండి కాపు తగ్గిపోతుంది అన్నమాట. సో అందుకని గబగబా కోసేసి కాసినవి కాసినట్టు మనం వాటిని డిస్పోజ్ చేసుకుంటే మళ్ళీ కొత్త కాయలు వస్తాయి అన్నమాట. సో చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. ఇయర్ ఓన్లీ కనుచుక్కుడు వాలంటరీ ప్లాంట్సే పెట్టాను. నా అంతటి నేను పెట్టినవి చాలా తక్కువ. ఇదిగో ఈ రకం పెట్టాను. ఈ ఎక్కడి నుంచో సీడ్, వేరే సీడ్ అనుకుంటే ఈ సీడ్ వచ్చింది. నాకు పెద్ద అంత నచ్చలేదు ఈ వెరైటీ. మన వెరైటీసే బాగున్నాయి. అండ్ ఇవి ఫస్ట్లో పెట్టిన బుష్ బీన్స్, చెట్టు చిక్కుడు ఉంటాయి కదా, అవి కూడా ఓవర్కే కాసేస్తున్నాయి. ఇవి కూడా 2 సార్లు అలా కోస్తున్నాం. ఓకే, చాలా సంతోషం అనిపిస్తుంది. వింటర్ అంటే నాకు చిక్కుడుకాయలతో టేబుల్ నిండిపోతుంది అన్నమాట.